ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి ఇల్లు దైవ సేవకుణ్ణి చేర్చుకునే గృహమై ఉండాలి. ఆమేన్. నీ కుటుంబం, నీ నివాస స్థలం ఆశీర్వదించబడాలి అంటే నీ గృహం దేవుని సేవకుణ్ణి చేర్చుకోవాలి. అందుకే బైబిల్ చెప్తుంది, మీరు ఏ ఇంటికి వెళతారో, ఒక గ్రామానికి వెళ్ళినప్పుడు ఏ ఇల్లు యోగ్యమైందో కనుగొని ఆ ఇంట ప్రవేశించండి, ఆ ఇంటి వారికి శుభమని చెప్పండి. ప్రవక్తని ప్రవక్తను చేర్చుకున్నవాడు ప్రవక్త ఫలం పొందును, నీతిమంతుడని నీతిమంతుని చేర్చుకునేవాడు నీతిమంతుని ఫలం పొందును. ఈరోజు కొంతమంది సేవకుల్ని ఇంటికి ఆహ్వానిస్తారు, కానీ సేవకుల్ని పనివాళ్ళు అనుకుంటున్నారు. నిజమే, సేవకుడే, కానీ దేవునికి సేవకుడు, మీ మీకు సేవకుడు కాదు. పాస్టర్ గారు రాగానే, పాస్టర్ గారు మాంసం తీసుకురండి, పాస్టర్ గారు అక్కడ కుర్చీలో వేయండి, పాస్టర్ గారు అది చెప్పారా, అడగ చెప్పారా, అడగ చెప్పారా, ఏంటి పాస్టర్ చెప్పేది, నువ్వు చెప్పాలి. ఆమె ఆయన నీ ఇంట్లో పనోడు అనుకున్నావా?